హాయ్ అండి, అస్సలాము అలైకుం. Welcome back to sk rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మా అత్తగారి ఊర్లో లాస్ట్ వీడియో అండి. ఇంకా విలేజ్లో లాస్ట్ వీడియో అనమాట. ఇంకా మేము ఫ్యామిలీ అంతా కలిసి మా అత్తగారి ఊర్లో బెల్లం అని ఉంటుంది, అంటే కొండ మీద ఒక టెంపుల్ అయితే ఉంటుందండి. అక్కడికైతే వెళ్తున్నాము చూడ్డానికి. చాలా సంవత్సరాలు అయితే అవుతుంది. ఇక్కడ తిరునాళ్ళు కూడా జరిగిద్దండి. ఇంకా అప్పుడు ఉండం కదా, అందుకని ఇప్పుడైతే ఫ్యామిలీ అంతా కలిసి వెళ్తున్నాము.
गरम आता है क्या अम्मा? हाय मस्त हाय कर बोलो।
जाम माँ खाते ये ఫ్రంట్ బాడీ ఆ చిక్కాడి.
ఇంకా ఇక్కడికైతే వచ్చామండి కొండపైకి. ఇంకా లోపలికైతే వెళ్ళాలి. లోపల చాలా బాగుంటుందండి, చూసేయండి మీరే.
चलो चलो उतरो उतरो।
हल्का चलो, एक ही जन चलो। कल हाथ बगल से।
లోపలికి వెళ్ళగానే కరెంట్ లేదండి, కరెంట్ తీసేశారంట. లోపల చీకటి మల్లయ్య శివుడు స్వామి అంటారు. ఆ టెంపుల్ అయితే ఉందండి. అక్కడ వీడియో తీశాను కానీ ఆ క్లిప్ మిస్ అయిపోయింది. ఇంకా అందరం అయితే భయపడుతూ వెళ్తూ ఉన్నాము. ఇంకా ఇక్కడైతే స్వరంగాలు ఉంటాయండి, అక్కడికైతే వచ్చేసాము. వాటర్లో అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము.
ఏమి శివలింగం
హాయ్ గాయ్స్, కోటప్పకొండ వచ్చా నేను.
సీదా బోలో కోటప్పకొండ హే బెల్లం.
హాయ్ గాయ్స్, నేను బెల్లం కొండ వచ్చా.
మా మరిది సెల్ఫీ దిగుతున్నారు.
ఇంకా నేను, మా పిల్లలు ఇద్దరు, మా చిన్నత్తయ్య వాళ్ళ పిల్లలు, అలాగే మా తోటి కోడలు వాళ్ళ పిల్లలు, ఆడపడుచు వాళ్ళ పిల్లలు, మా చిన్న ఆడపడుచు, పెద్ద ఆడపడుచు వాళ్ళ పిల్లలు, ఇంకా మా మరిది అందరం అయితే వచ్చేసామండి ఎంజాయ్ చేద్దామని చెప్పేసి.
ఏ ఇద్దరా పక్క जाता ना.
కానీ ఇక్కడ ఏంటంటే కరెంట్ లేదు, తర్వాత అయితే వచ్చేసింది. చాలా హ్యాపీగా అనిపించింది. అక్కడ మధ్య మధ్యలో కరెంట్ అయితే తీస్తూ ఉన్నారండి బయటికి రావాలని చెప్పేసి. అయినా కానీ మేము కదలలేదు, ఎంజాయ్ చేసాము. ఇంకా ఇక్కడ స్నానాలు చేస్తే మంచిది అంటండి. ఇంకా మొక్కుంటాం మేము కూడా. ఇంకా ఇక్కడైతే స్నానాలు చేసి పైకి వెళ్ళి మొక్కొని హుండీలో డబ్బులు వేసుకొని, ఇంకా ఇక్కడైతే డైలీ అన్నదానం అనేది జరిగిద్దండి. ఇంకా అన్నదానం జరిగిద్ది కదా, అందరం తినేసి కొంచెం సేపు కూర్చొని వెళ్ళిపోయాము.
అలా ఎంజాయ్ చేసి అయితే వచ్చాము. ఇంకా మా ఆడపడుచు వాళ్ళ పాప నేను తీసుకొని వస్తా ఇవ్వండి టెంపుల్ అన్నీ చూపిస్తానని చెప్పేసి తనైతే వీడియో తీస్తుంది.
सब भी दिखलो। हाय गड़ा सब भी काले, गड़ा सब भी काले, गड़ा सब भी काले।
ఇంకా చల్లటి గాలి వస్తుందని చెప్పేసి అక్కడ వాళ్ళు అక్కడైతే కూర్చున్నామండి. ఇంకా ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంటుంది. అడవి ఉంది, అడవిలో విలేజ్ కూడా ఉందండి. వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదు, చిన్నపిల్లల్ని వదిలేసి వచ్చామని చెప్పేసి వెళ్ళిపోయాము.
कौन है तो देंगे
వెళ్ళే దారిలో మామిడికాయ చెట్లు చాలా బాగుంటుంది. వెళ్ళేటప్పుడు అయితే చూపిస్తానండి. కాలువ ఉంటుంది మధ్యలో. ఇంకా అలాగా కొంతసేపు కూర్చొని ఇంకా వెళ్ళి అన్నం తినేసాము అందరం కలిసి.
पीरू पीरू
मैं खाना खाऊंगा। अभी मैं जाको खाना खाती भाई।
खाना ए खड़ो ओए
మా పిల్లలకైతే మొన్న మా బావ అయితే తీసుకొని వచ్చారండి, అందుకని అంతా తెలుసు. దేవుళ్ళు మొక్కడం, ఇలాగ అన్నం పెడతారు, తిని వచ్చేసారు. ఇంకా అందుకని చెప్పేసి వెళ్తా వెళ్తా అంటున్నారు. ఫస్ట్ అయితే చింతకాయ పచ్చడి, అలాగే పాయసం వేశారు.
రైస్
ఇంకా రైస్ అండి, రైస్లో కొన్ని వెజిటేబుల్స్ అయితే వేశారు. అలాగే తోటకూర కర్రీ వేశారండి, రసము, పెరుగు అంటే మజ్జిగ అవైతే వేశారు.
పీరు
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. డైలీ అన్నదానం అయితే జరుపుతారండి ఇక్కడ. ఇంకా ఇక్కడ చేలుకు వచ్చేవాళ్ళు, ఇంకా ఇలా చూడ్డానికి వచ్చే వాళ్ళు అయితే డైలీ అన్నదానం అనేది చేస్తారు. వద్దు అని ఎవ్వరికి అనరు, వచ్చిన వాళ్ళకైతే కంపల్సరీగా అయితే వేస్తారండి. ఇంకా ఇక్కడైతే కిందకైతే వెళ్ళిపోతున్నాం. వ్యూ ఎలా ఉంటుంది ఏంటి అనేది మీతో అయితే చూపిస్తాను చూడండి. ఇంకా చేలు ఉంటాయి, అడవి, అదేవిధంగా బాగుంటుందండి. ఇక్కడైతే తిరునాళ్ళు జరిగిద్ది, అప్పుడు ఇంకా బాగుంటుంది. ఇంకా ఇక్కడ రోడ్డు కూడా వేశారు పైకి వెళ్ళడానికి. ఇంకా కిందకైతే వచ్చేసాం పైనుంచి. ఇంకా అక్కడక్కడ కొన్ని ఇల్లులు కూడా తగులుతూ ఉంటాయండి. ఇంకా అడవిలో చేలల్లో ఇల్లులు వేసుకొని ఉంటారు కదా, ఇంకా వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. ఇక్కడ మధ్యలో తగులుతూ ఉంటాయి. చాలా బాగుంటుంది వ్యూ, చూసేయండి.
चाची
కోచు ఫ్యాంటుకు అన్వరు
क्या करना? वीडियो करना देख ला जा। ठीक है।
ब्लॉग
लो सिले पड़िंदो। केम करना? हम कर लेते ना।
चपला चाची सभी चप्पल डाल लेनी है, मैं भी डाल लेनी ना। सभी चप्पल डाल लेना है। हाँ
ఇంకా ఇప్పుడైతే ఒక పెద్ద కాలువ వచ్చిందండి. అక్కడే కొంచెం భయంగా అనిపించింది. చూసేయండి, కొండలు, మామిడికాయ చెట్లు.
ब्रिज में करते 3 2 1 go. ఇంకేం రూపీస్ దాలే అక్కే, ఇంకేం రూపీస్ దాలే మళ్ళీ అయితే
ఇంకా ఊర్లో నుంచి ఫస్ట్ వస్తుంటే ఇక్కడైతే మాసాని చెట్టు అంటే దర్గా లాగండి. ఇంకా ఆ చెట్టు అయితే తగిలిద్ది, దర్గా మాసాని దర్గా అంటారు. ఇంకా ఫస్ట్ ఎంట్రీ అయితే అది తగిలిద్దండి. ఇక్కడైతే ఇంకా మొక్కునే వాళ్ళు మొక్కుంటారు, చాలా బాగా జరిగిద్దని.
అది ఏమి?
చిక్కడి బెల్లంకి వెళ్ళాలంటే ఇలా ఆచి అయితే ఉంటుందండి. ఇంకా ఆచి లోపలికి పైకి వెళ్ళాలి. ఇంకా వెళ్తూ ఉంటే బెల్లం అనేది వచ్చింది. ఇదే బెల్లంకి వెళ్ళే దారి. ఇంకా అందరం అయితే ఇంటికైతే వెళ్తున్నాము.
ఒక్కనే బచ్చి కుత్తరి.
ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఈరోజే నేనైతే చెన్నై వెళ్ళాలి, ఇంకా టైం లేదు. 1 అవర్ అయితే రెస్ట్ తీసుకొని ఇంకా అయితే బయలుదేరిపోయాము. ఎందుకంటే 2 డేస్ నుంచి నిద్ర అనేదే లేదండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంటే ఆ ఫంక్షన్కి నిద్ర లేదు. నైటు ఇక్కడికి వచ్చిన నైటు అందరం కలిసి ఉన్నామని చెప్పేసి ఆ రోజు పడుకోలేదు. ఇంకా ఇంటికి వచ్చేసి 1 అవర్ పడుకొని ఇంకా బ్యాగ్ సర్దేసుకొని 5ంటికి బయలుదేరాలి. 5ంటికి అయితే వెళ్ళిపోయాం. ఇదే అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.